హాయ్ అండి, welcome back to home kitchen. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. నేను మీ పూజిత. ఈరోజు home made easy recipe chicken curry చేసి చూపించబోతున్నాం. అది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె వేడయ్యాక కావాల్సినంత ఆయిల్ వేద్దాం. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాం. ఎనిమిది పచ్చిమిర్చి చీలికల్లా కట్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు సగం వరకు వేస్తున్నాం. మిగిలిన సగం ఉల్లిపాయలతో పాటు వేద్దాం. ఇవి వేయించి తీసి పక్కన పెట్టుకోవాలి. దీని తర్వాత ఐదు మీడియం సైజు ఉల్లిపాయలు గుండగా కట్ చేసి పెట్టుకున్నామండి, అవి యాడ్ చేస్తున్నాము. మిగిలిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి రెండు నిమిషాలు వేయించాలి. వేయించిన తర్వాత కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేయాలి. అలా యాడ్ చేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవుతాయి. రెండు నిమిషాలు వేయించాక అవి యాడ్ చేద్దాం. ఇప్పుడు కొద్దిగా పసుపు, సాల్ట్ కూడా వేస్తున్నాము. బాగా కలపాలి. ఉల్లిపాయలు త్వరగా వేగుతాయండి ఇలా చేయడం వల్ల. నెక్స్ట్ ఒక ఫుల్ వెల్లుల్లిపాయ వలిచి ఒక ఇంచి అల్లం పేస్ట్ చేసి పెట్టుకున్నాం. అది రెండు స్పూన్ల వరకు పేస్ట్ వచ్చింది. అలా ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. బాగా కలపాలి. కొద్దిసేపు వేయించిన తర్వాత కొంచెం ధనియా పొడి, కొంచెం మిరియాల పొడి, హోమ్ మేడ్ మసాలా కొంచెం వేస్తున్నాం. ఎందుకంటే చికెన్ హాఫ్ కేజీ వరకు మేము తీసుకున్నాము, అవి సరిపోతాయి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. మసాలాలన్నీ బాగా మిక్స్ అయ్యాయి. ఆయిల్ సపరేట్ అవుతుంది చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక కప్పు వరకు కర్డ్ వేసుకుంటున్నాము. కర్డు మసాలాలు మిక్స్ అయ్యేంత వరకు కలపాలి. రెండు బాగా కలిసిపోవాలండి. కలిసి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇప్పుడు చికెన్ కూడా యాడ్ చేస్తున్నాము. చికెన్ మసాలాలకు పట్టుకునేంత వరకు కలపాలి. కాసేపు వేయించిన తర్వాత మూత పెట్టి మగ్గించుకుందాం. అప్పుడు చికెన్లోంచి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు మూత పెడుతున్నామండి. ఇంకాసేపు వేయించి అప్పుడు మూత పెడదాము. చూసారా చికెన్లో వాటర్ ఎలా బయటకు వస్తుందో. ఈ వాటర్ అంతా ఇంకేంత వరకు చికెన్ని కాసేపు ఫ్రై చేయాలి. వాటర్ అంతా ఇంకింది. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, ఉప్పు కూడా వేస్తున్నాము. కళ్ళుప్పు ఒకటిన్నర స్పూన్ వరకు పడుతుంది. అవి కూడా వేసి బాగా కలపాలి.
కారం బాగా ముక్కలకు పట్టుకునేంత వరకు కలుపుదాం. బాగా పట్టుకుంది. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పడుతుంది, యాడ్ చేస్తున్నాము. ఉప్పు కారాలు సరిపోకపోతే టేస్ట్ చూసి యాడ్ చేసుకోవచ్చు. బాగా కలిపి మూత పెడదాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుంది. ఉడుకుతున్నప్పుడు ఒకసారి మధ్యలో చెక్ చేసి కొంచెం ఆచి మసాలా వేస్తున్నామండి. అలా వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాము. ఇది బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. బాగా ఒకసారి కలుపుదాం. కలిపి మూత పెట్టి దగ్గరికి మగ్గిద్దాం. బాగా దగ్గర అయిందండి ఇప్పుడు చికెన్ కర్రీ. స్టవ్ ఆఫ్ చేసుకొని వేయించిన పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. కర్రీ రెడీ అయింది. Please like and share, subscribe. Bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.